House motion petition.
తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడ్డ తర్వాత మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రజలకు ఇచ్చినటువంటి జితనే ఆబాది ఉతనే ఇచ్చేదారి, ఎవరెంతో వారికంత అనే విధంగా ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత సాంకేతికమైనటువంటి సమాచారం లేకుండా అమలు చేయలేమనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి 150 ఇండ్లకు ఒక బ్లాక్ గా చేసి కుల సర్వే నిర్వహించినాం. దాని ఆధారంగా, కుల సర్వే ఆధారంగా ఎవరు ఎంత ఉన్నారో తెలుసుకొని దానికి అనుగుణంగా రిజర్వేషన్ల శాతాన్ని పెంచడానికి సబ్ కమిటీ వేసుకొని దాని తదుపరి కేబినెట్ నిర్ణయం తీసుకొని చట్టసభలో చర్చించి అన్ని రాజకీయ పార్టీల మద్దతుతోటి మూడ్ ఆఫ్ the house ఏకగ్రీవంగా తీర్మానం చేసుకొని గౌరవ గవర్నర్ గారికి పంపడం జరిగింది. గౌరవ గవర్నర్ గారు దాన్ని రాష్ట్రపతి గారికి పంపడం జరిగింది. ఇటీవల తమిళనాడులో కూడా గవర్నర్లు, రాష్ట్రపతులు ఒకవేళ రాష్ట్రాల ప్రతిపాదనలు పెండింగ్లో ఉంటే ఇటు టీమ్స్ వాటిని అమలు చేసుకోవచ్చు అనేటువంటి చెప్పిన దాని ప్రకారంగా, ఆ ప్రియాంబుల్ ప్రకారంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ గెజిట్ నెంబర్ ఆ చట్టం 3, 4 ప్రకారంగా 42% రిజర్వేషన్లకు సంబంధించి చట్టం జీవో తీసుకొచ్చడం జీవో నెంబర్ 9 ద్వారా. నేను కొంతమందిని కోరుతా ఉన్నా, మేము ఎవరిని ఈడబ్ల్యూఎస్ 10% ఇచ్చినారు ఎవరు వ్యతిరేకించలే, అందరికీ న్యాయం జరగాలని కోరుకుంటా ఉన్నాం. ఇందులో రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ఎస్సీల రిజర్వేషన్లకు ఎక్కడ ఇబ్బంది జరగదు, రాజ్యాంగబద్ధంగా ఉన్న ఎస్టీలకు ఎక్కడ రిజర్వేషన్ ఇబ్బంది కలగదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 10% ఈడబ్ల్యూఎస్ కూడా ఇబ్బంది జరగదు. మా హక్కు కోసం మేము ఏదో ప్రాధాయపడి ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి మాట ప్రకారంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే ఆ నోటిగాడి ముద్దను కొట్టే ప్రయత్నం జరుగుతుంది. దయచేసి నేను కోర్టులకు ఎదురొద్దనను, న్యాయస్థానాల పట్ల గౌరవం ఉంది. కానీ ఇప్పటికే తమిళనాడులో కూడా 69% రిజర్వేషన్ జరుగుతుంది. ఇది కొత్త కాదు, ఎవరి హక్కును గుంజుకుంటున్నది కాదు. కాబట్టి వారందరికీ మరొకసారి తెలంగాణ ప్రభుత్వం పక్షాన బలహీన వర్గాల బిడ్డగా, బలహీన వర్గాల మంత్రిగా ప్రజాస్వామ్యంలో ఆనాడు తెలంగాణకు సకల జనులు ఎట్లా కొట్లాడుకున్నారో ఇవాళ ప్రభుత్వం ఇస్తున్న ఈ యొక్క 42% రిజర్వేషన్ కాపాడుకునే బాధ్యత తెలంగాణ సమాజం మీద ఉన్నది. బలహీన వర్గాల మేధావులు, ఇది ఇవాళ రాజకీయ రిజర్వేషన్లే కాదు, విద్యా ఉపాధిలో కూడా వస్తుంది. బలహీన వర్గాల అభ్యున్నతి కొరకు కాంగ్రెస్ అంటేనే సామాజిక న్యాయానికి ఛాంపియన్. ప్రభుత్వం మీ పక్షాన ఉంది, ప్రభుత్వ ఆలోచన మీ పక్షాన ఉంది. దాని ప్రకారంగా జీవోలు వచ్చినాయి, చట్టాలు చేయబడ్డాయి. వాటిని కాపాడుకునే ప్రయత్నంలో ఎవరికి ఎంత శక్తి ఉంటే వారంతతోటి ఈ 42% రిజర్వేషన్ కాపాడుకునే ప్రయత్నం చేయాలి. మేము తప్పకుండా 42% రిజర్వేషన్ తోటి ఎన్నికలు నిర్వహిస్తామనే మాటను మరొక్కసారి ఖచ్చితంగా తెలియజేస్తాం. బెడ్రూమ్ లో లేకపోతే 3 ఎకరాల జాగనో, నిరుద్యోగ భృత్యో చాలా ఉన్నాయి. వాళ్ళేదో బతుకమ్మ పాట 10 ఏళ్లు పాలించరు. ఉమ్మడి రాష్ట్రంలో నీళ్లు, నిధులు, నియామకాల కోసం కొట్లాడినాం. నీళ్లు, నిధులు, నియామకాలు నీ ఫామ్ హౌస్ కో, నీ ఇంటికో రబ్బర్ చెప్పులు వేసుకుంటే వాళ్ళు మొత్తం లక్షల రూపాయలు చెప్పులు వేసుకుంటే వాళ్ళు ఓడిమారిండు. తెలంగాణ ప్రజల జీవితాలు ఎట్లున్నాయి? నేను చెప్పలే, కవిత గారు చెప్పారు, వాళ్ళ ఇల్లు బంగారం అయితే తెలంగాణ బంగారం అయిందా అని. కాబట్టి వాటన్నిటిని సందర్భంలో మాట్లాడతాం. ఇవాళ 42% రిజర్వేషన్ కి సంబంధించి మంత్రిగా, బీసీ బిడ్డగా తెలంగాణ సమాజానికి ఎవరు దీనికి ఆటంకం రాకుండా, నోరు కాడి ముద్దను చెడగొట్టకుండా మాకు సహకరించమని విజ్ఞప్తి చేస్తున్నా. ఇది కాపాడుకునే ప్రయత్నంలో బీసీల నాయకత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఐక్యంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నా. మిగతా అంశాలన్నీ మళ్ళీ మాట్లాడతాం.